గానచతురాయ గాన ప్రాణాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్ర.
గోదారమ్మ ఎల్లా కిల్లా పడ్డాదమ్మో, ఎన్నెలొచ్చి రెల్లు పూలే ఎండి గిన్నెలయ్యేనమ్మో, కొంగు చాటు అందాలన్నీ పేరంటాలే చేస్తుంటే ఒలమ్ము రావమ్ము.
ఊరంతా చూడు ముసుగే తన్ని నిద్రపోయిందే ఆరాట.
Thank you. Thank you.
Boyawada వాళ్ళ పేరెంట్స్.
Dance is more than just steps. It's a way to express your. We invite teeny boopers of pre-primary Vavilalapalli branch to
The days, an austere, committed and always available in providing service to public, Sri Naren, you are welcome, sir. We are
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి సార్, ఇక్కడ చూడండి సార్, ఇక్కడ చూడండి.
ఫిల్టర్ పెట్టకు, న్యాచురల్గా.
Offers expert guidance to unlock their latent quality. Our unique Sri Chaitanya syllabus is designed to prepare students for prestigious institutions such as IITs, NITs, AIIMS, GP Medical Test, deemed universities, and other medical, engineering, and diverse teams. We strive to make the journey of achieving these goals easy and comfortable for our students. We have various orientations in Sri Chaitanya schools like Techno program, C-Batch program, ICON program, IPL program, COIPL program, Medicon program, MPL program, and S-Batch. We conduct various programs like STAR program for 10th class students to shine like stars in board examination every year. Smart Living program is aimed at instilling life skills, social awareness and leadership qualities in the students, leading them to all-round development. Co-curricular activities like debate competitions, elocution, seminars, essay writing competitions.
చూసినానే నీ అందాన్ని చూసి ప్రేమించలేదే, మనసునే చూసినదే నీ మనసులోన చోటు నోచలేదే. సురుమా పెట్టిన కన్నులతో నన్ను చూసే రోజు, ఎర్రగా పండిన పెదాలతో నన్ను పిలిచే రోజు, ఆ అందాల కన్నుల కన్నీళ్ళకు నేను కారణమవ్వను ఏ జన్మకు. అనిపించనే పిల్ల, కలిపని మన బంధమే అల్లా, నా నిండు జన్మలో.
Super song claps.
గాలిలో ఊగిసలాడే దీపంలా, ఊగిసలాడే నీవు సందకనా ప్రాణం. గాలిలో పడి పడి లేచే పడవల్లే తడబడుతున్నా నీకోసం వేచుండే నా ప్రాణం.
మనసులో వెన్న నాయిలా ఉన్న వాడిలోన దేవుడు దరికి కిరసొలులా ఉంటాడే నా సామే. పువ్వుల సంటాడే నా సామే.
ప్రేమ కొమ్మలా.
దాసిపెట్టి కొడుకుకిచ్చే ప్రేమ వేరు.
మల్లంపల్లి శ్రీధర్ చైర్మన్ గారికి, మల్లంపల్లి శ్రీ విద్య డైరెక్టర్ గారికి, అదేవిధంగా రాజు గారికి, సదాశివరెడ్డి గారికి, అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఇంత పెద్ద ఎత్తున ఈ యాన్యువల్ డే సెలబ్రేషన్ దాదాపు 5,000 పైచిలుకు మరి విద్యార్థులు వాళ్ళకి సంబంధించినటువంటి తల్లిదండ్రులు అందరూ కూడా ఇంత పెద్ద కార్యక్రమం చేపట్టి ఇప్పటి వరకు కల్చరల్ ప్రోగ్రాంలు అన్నీ కూడా పెద్ద ఎత్తున మరి ఇంత పెద్ద గొప్ప స్థాయిలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తాం. ముఖ్యంగా శ్రీ చైతన్య సంబంధించినటువంటి మేము గత 10 సంవత్సరాలుగా చూస్తూ ఉన్నాం, కరీంనగర్లో ఒక క్వాలిటీ విద్యను అందిస్తూ మరి 10 సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కావచ్చు, యాజమాన్యం కావచ్చు, కరీంనగర్కు ఉన్నత స్థాయిలో ఫ్యాకల్టీ అందిస్తూ, ఉన్నత స్థాయిలో అన్ని ఫెసిలిటీస్ కల్పిస్తూ కరీంనగర్ ముద్దు బిడ్డలందరినీ కూడా తీర్చిదిద్దుతున్నటువంటి శ్రీ చైతన్య యాజమాన్యానికి మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో ఇంకా ఇదే విధంగా ఇంత మంచి ఫెసిలిటీస్, ఫ్యాకల్టీ అందిస్తూ మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తున్నటువంటి శ్రీ చైతన్య విద్యా సంస్థలు ఇంకా ముందు ముందు కూడా పెద్ద ఎత్తున ఇదే స్థాయిలో మరి ఈ పాఠశాలలో చదివిస్తున్నటువంటి తల్లిదండ్రులందరికీ కూడా ఇటువంటి క్వాలిటీ ఎడ్యుకేషన్ పొందుతున్నటువంటి మీ పిల్లలందరూ కూడా భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారని, తప్పకుండా అన్ని రంగాలలో మరి నిష్ణాతులుగా తీర్చిదిద్దుతున్నటువంటి శ్రీ చైతన్య మేము వచ్చేటప్పుడు చూస్తూ ఉన్నాం. వాళ్ళ యొక్క కల్చరల్ యాక్టివిటీ, కల్చరల్ ప్రోగ్రాంలో విద్యార్థులు ఎంత ప్రతిభ కనబరుస్తూ ఉన్నారు. అదేవిధంగా మరి కాంపిటీషన్స్ ఎగ్జామ్స్లలో మంచి ర్యాంకులు సాధిస్తూ రాష్ట్రంలోనే అగ్రగామిగా నిలవడానికి శ్రీ చైతన్య దోహదపడతా ఉంది. ఇటువంటి అవకాశాన్ని మీ తల్లిదండ్రులు మీరంతా కూడా మీ పిల్లలకు అందిస్తూ, క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తూ, అదేవిధంగా కల్చరల్గా స్పోర్ట్స్ పరంగా నేను గతంలో మొన్న లాస్ట్ టైం 2 నెలల కింద అనుకుంటా ఇక్కడ ఒక వీళ్ళ యొక్క స్పోర్ట్స్ యాక్టివిటీ కూడా నేను స్టార్ట్ చేయడం జరిగింది ఆ రోజు. మరి నేషనల్ లెవెల్లో కూడా క్రీడాకారులను తీర్చిదిద్దుతున్నటువంటి శ్రీ చైతన్య అటు స్పోర్ట్స్లో, ఇటు కల్చరల్ ప్రోగ్రామ్స్లో, అదేవిధంగా చదువులో అన్ని రంగాల్లో రాణించే విధంగా శ్రీ చైతన్య అందిస్తున్నటువంటి క్వాలిటీ ఎడ్యుకేషన్ను తప్పకుండా మనం కరీంనగర్ ప్రజలు సద్వినియోగం చేసుకుంటా ఉన్నాం. ఇదే విధంగా ముందుకెళ్తూ ఇంకా కూడా నేషనల్ లెవెల్లో ర్యాంకులు సాధించడానికి అన్ని రంగాలలో భవిష్యత్తులో మీరంతా కూడా మరి రేపు సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా కావచ్చు, ఐఏఎస్గా కావచ్చు, ఐపీఎస్గా కావచ్చు, అన్ని రంగాలలో డాక్టర్గా కావచ్చు, తీర్చిదిద్దడానికి ఈ యొక్క ఫౌండేషన్ పూర్తి స్థాయిలో దోహదపడుతుంది. వీరు అందిస్తున్నటువంటి క్వాలిటీ ఎడ్యుకేషన్ వీళ్ళ యొక్క మరి నిష్ణాతులుగా తీర్చిదిద్దడానికి వీరు చేస్తున్నటువంటి కృషి తప్పకుండా మీ పిల్లల భవిష్యత్తుకు పునాది అవుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇటువంటి మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ అందుతున్నటువంటి ఇన్స్టిట్యూషన్లో చదివిస్తున్నట్టు మీ అందరికీ మరొక్కసారి ఈ సందర్భంగా యాన్యువల్ డే సందర్భంగా మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. ఈ యొక్క శ్రీ చైతన్య కాలేజ్ విద్యా సంస్థ నాకు ఈ అవకాశం కల్పించినందుకు మరొకసారి వీరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
Thank you.
Of immense pride and joy as we come together to celebrate the hard work, dedication, and achievement of our students, teachers, and the entire school community. Education is the most powerful tool in shaping the future, and Sri Chaitanya School has been at the forefront of, with the 7 branches coming together today, it is a testament to the school's commitment to excellence and holistic development. Each of these branches has contributed significantly to the academic and extracurricular excellences we are witnessing today, and I am incredibly proud of the progress and achievement of our students. Today, just now, your AGM Raju has said, some student from my constituency, Timmapur, she got package of huge package in Google, 56 lakhs per annum.
Her parent also here there, sir.
From parent also, I am Vijay Lakshmi.
Vijayalakshmi. Vijayalakshmi garu.
I am congratulating her. Definitely, all students,
Stay there, stay there, stay there, stay there.
take her, do hard work, for your heart is there with you. Because we have seen the top people in all IITs, AIIMS, NITs, and all the AIIMS and JIPMER, everywhere you go, Chaitanya student will be there, including our state prestigious institutes like Osmania Medical College, Gandhi Medical College, Kakatiya Medical College. In all colleges, Chaitanya student is representing today. See, they are symbolic for the hard work. They are in everywhere. So, my dear students and parents, today evening in a pleasant weather, the atmosphere is so good that you should go with a message. I am giving a real thing to you, that is, parents should understand nowadays who has been away from the TV and smartphones, they are excelling in studies. If they are addicted to the smartphones and YouTube, tubes, WhatsApp, they are not going to achieve anything. Please keep your children away from the smartphones and And other activities, because Chaitanya is encouraging in all academics, sports and cultural activities and everything. So really incredibly proud of the progress and achievements of our students. A special appreciation to Mr. M. Raju, AGM of Sri Chaitanya Schools, Karimnagar Zone, for his remarkable efforts in ensuring the smooth functioning of the and growth of our schools. His leadership, dedication and commitment have played a crucial role in the success of our students and the institution as a whole. Sri Chaitanya first appeared in the academic horizon in the year 1986, founded by B.S. Rao Garu and his wife Jhansi Lakshmi Bhai Garu. From its humble beginning, it has grown into one of the Asia's largest educational institutions. The Sri Chaitanya syllabus is uniquely designed to prepare students for prestigious institutions. I have already told IITs, NITs, deemed universities and other medical engineering and diverse professional streams. This institution has been a beacon of excellence, shaping the careers of thousands of students and helping them achieve their dream. The arts and extracurricular activities. So my dear students, utilize this school to excel in every aspect of our life. Basically, as a student, you should do the hard work. There is no substitute for the hard work. Nothing succeeds like success. So I am telling one thing today, success has many friends. Failure is an orphan. Today, our state government, after coming into the power, we declared the first Group 1 exams results today. So everybody has excelled in civil services. They are excelling from our state. Our government has provided 1 lakh gift the civil services. Like this, our government, under the leadership, dynamic leadership of our Chief Minister Revanth Reddy Garu and our District Minister Sri Duddilla Sridhar Babu Garu and Ponnam Prabhakar Garu and myself and Satyam Medipalli are progressing and taking the government to for the excellence. So I am congratulating all Group 1 people, those who have secured good marks in this today's results. In the afternoon only there is declared the results. So that's why I am telling all this is success stands for everything. Failure will make us depressed. So everybody should fight. I am Pleading the students, I am begging the parents, your son or your student should excel only by his hard work. People may
Good evening అండి. నేను రాజు, శ్రీ చైతన్య స్కూల్స్ ఏజీఎం, కరీంనగర్ జోన్ అండి. శ్రీ చైతన్య ఇన్స్టిట్యూషన్స్ సంకల్ప్ వార్షికోత్సవం, పిల్లల యొక్క కల్చరల్ యాన్యువల్ డే ఈరోజు చింతకుంట సిబిఎస్ఈ కరిక్యులం అనేటువంటి ఆ ప్రోగ్రాం ద్వారా మేము ఈ చింతకుంట బ్రాంచ్లో యాన్యువల్ డే కార్యక్రమాన్ని మేము చేపట్టడం జరిగింది. దాదాపు దీనికి కరీంనగర్ పట్టణంలో ఉన్నటువంటి 7 branches, Karimnagar CBSE and Karimnagar IPL, Sri Soudha near by Karkhanagadda and then as well as Vidyaranyapuri and Vavilalapalli and Boyawada and Timmapur, Karimnagar Techno near Satavahana University. ఈ 7 బ్రాంచెస్లో దాదాపు మాకు 5000 ప్లస్ స్టూడెంట్స్ మాకు శ్రీ చైతన్య విద్యా సంస్థలో పిల్లలు వివిధ రకాల ప్రోగ్రాంల ద్వారా చదువుతున్నారు. అందులో భాగంగా ఈరోజు మేము ఈ యాన్యువల్ డే అకాడమిక్ ఇయర్ని క్లోజింగ్ టైంలో ఈ యాన్యువల్ డే మేము చేసుకోవడం జరుగుతుంది. ఈ యాన్యువల్ డే భాగంగా పిల్లలు చాలామంది ఇన్వాల్వ్ అవుతున్నారు. అకాడమిక్ కరిక్యులంలో అచీవ్మెంట్స్ సాధించినటువంటి అండ్ రిజల్ట్స్ ఆల్ ఇండియా లెవెల్లో ఐఐటి రిజల్ట్స్ సాధించినటువంటి విద్యార్థులకు కూడా మేము మెమంటోస్ ప్రజెంటేషన్ చేయడం జరిగింది. అదేవిధంగా Timmapur parents, Boyawada parents, Vavilalapalli parents, Chintakunta CBSE parents, Karimnagar Techno parents, Vidyaranyapuri parents చాలామంది దాదాపుగా మీరు చూస్తున్నారు 5000 ప్లస్ ఎబోవ్ మంది పేరెంట్స్ కూడా ఈరోజు ఈ ఈవెంట్ని సందర్శించడానికి రావడం జరిగింది. ఈ శ్రీ చైతన్య మేనేజ్మెంట్ అకాడమిక్ కరిక్యులంలోనే కాకుండా ఓన్లీ చదువులోనే భాగం కాకుండా పూర్తిగా చదువులో ఇన్వాల్వ్మెంటే కాకుండా గత నెల రోజుల క్రితం మేము యాన్యువల్ స్పోర్ట్స్ మీట్ బ్రాంచ్ లెవెల్లో పెట్టాము, స్టేట్ మీట్ పెట్టాము, నేషనల్ మీట్ కూడా పెట్టడం జరిగింది. ఇందులో విద్యార్థులు ఆటలలో కూడా చాలామంది ప్రతిభను ప్రదర్శించారు. అలాంటి విద్యార్థులకు కూడా మేము అప్పుడు గెస్ట్ల ద్వారా ప్రైజెస్ కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా ప్రజలందరూ చూస్తున్నారు. అకాడమిక్ కరిక్యులంలోనే భాగంగా పిల్లలందరూ ఇన్వాల్వ్ అవుతూ రిజల్ట్స్తో పాటు ఇలాంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో సాంస్కృతిక అండ్ నృత్య ప్రదర్శనలతో పాటు పిల్లలందరూ కూడా విద్యార్థులు చాలా చక్కగా ఆడుతూ పాడుతూ ఎంజాయ్ చేస్తున్నారు. ఈ అవకాశం ఇచ్చినటువంటి శ్రీ చైతన్య మేనేజ్మెంట్ అయినటువంటి నాగేంద్ర జిఎం నాగేంద్ర గారికి, మల్లెంపాటి శ్రీధర్ గారికి అండ్ శ్రీవిద్య గారికి, నా తోటి ఏజీఎంలకు, అదేవిధంగా అకాడమిక్ కోఆర్డినేటర్ వెంకటేశ్వర్ గారికి, అలాగే డివిజనల్ మేనేజర్ సదాశివరెడ్డి గారికి, ప్రిన్సిపల్స్ అందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమం ద్వారా వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.
Good evening to one and all. నా పేరు Raj Kumar Acharya, Karimnagar CBSE COIPL campus principal సార్ని. ఈరోజు మా బ్రాంచ్లో సంకల్ప్ 1st annual day programme జరుగుతున్న సందర్భంగా ఈరోజు కరీంనగర్లో ఉన్న 7 బ్రాంచ్ల పిల్లలతో ఇక్కడ యాన్యువల్ డే ప్రోగ్రామ్ చేయడం జరిగింది. దాంట్లో మనకు సుమారు 150 సాంగ్స్ ప్లే చేయడం జరిగింది. 5,000 మంది తల్లిదండ్రులు ప్లస్ మనకున్న 5,000 మంది స్టూడెంట్స్ అందరూ ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. మరియు ఈ ప్రోగ్రాంకి మనకి విచ్చేసిన జిఎం నాగేంద్ర గారికి మరియు చైర్మన్ మల్లంపాటి శ్రీధర్ గారికి మరియు academic director madam Srividya madam, అలాగే మా సిఎస్సి గారు అకాడమిక్ కోఆర్డినేటర్ ప్రవీణ్ గారు, జోనల్ కరీంనగర్ జోన్ కోఆర్డినేటర్ ప్రవీణ్ గారు మరియు ఏజిఎం ఎం రాజు గారు, మంచిర్యాల జోన్ ఏజిఎం గారు, ప్లస్ మా తోటి అధ్యాపకులు, అలాగే ఈ ప్రోగ్రామ్ యాన్యువల్ డే చేస్తున్న సందర్భంగా మా అకాడమిక్ టీంకి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే వాళ్ళు మాకు టైం ఇవ్వడం, ఈ యాన్యువల్ డే ప్రోగ్రామ్ని ఇంత గ్రాండ్గా సక్సెస్ చేయడానికి ముఖ్య కార్యక్రమం వాళ్ళు సతీష్ గారు మరియు జయరాజ్ సార్ వీళ్ళందరి ప్రోద్బలంతో మా యాన్యువల్ డే ప్రోగ్రామ్ అనేది సక్సెస్ అయింది. శ్రీ చైతన్య అంటే ఒక ఎడ్యుకేషన్ అనే పేరెంట్స్ ఉన్నారండి. ఎడ్యుకేషన్తో పాటు క్రీడలు కూడా మన విద్యార్థులు శ్రమిస్తున్నారు. మా కరికులం ఈ సిబిఎస్ఈ క్యాంపస్, సివైపిఎల్ క్యాంపస్లో లాస్ట్ 7 ఇయర్స్లో 500 మంది స్టూడెంట్స్ ఐఐటి ఎన్ఐటిలో సీట్ రావడం జరిగింది. అలాగే ఒక 20 మంది ఎంబీబీఎస్లో సీట్ రావడం జరిగింది. రీసెంట్గా 2017-18 స్టూడెంట్స్ ఒక ముగ్గురికి 52 లక్షల ప్యాకేజ్, అలాగే 40 లక్షల ప్యాకేజ్, 30 లక్షల ప్యాకేజ్ రావడం జరిగింది పిల్లలకి. అలాగే మా 10th class student last academic year national స్పోర్ట్స్లో ఆల్ ఇండియా చెస్ట్ బాల్ కాంపిటీషన్లో నేషనల్ లెవెల్లో కూడా పార్టిసిపేట్ జరిగింది. సో దీన్ని బట్టి మనం అటు ఎడ్యుకేషన్తో పాటు అన్నిటికీ కూడా మనం సమయం ఇవ్వడం జరుగుతుంది. దీనికి మాకు ఇచ్చిన ప్రోద్బలం తల్లిదండ్రులు మా మీద నమ్మకంతో జాయిన్ చేసి వాళ్ళకి 100% అకాడమిక్స్ మేము అందిస్తున్నాము. అలాగే మా తోటి మీడియా మిత్రులందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాను.